Masterminds, the pride of India. Inter MPC, BiPC, MEC, CEC చదివిన విద్యార్థులకు సిఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
కాసేపట్లో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతిలో పర్యటించనున్నారు. గడిచిన 5 ఏళ్లుగా అమరావతి పనులు అటకెక్కడంతో చంద్రబాబు అమరావతి పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. ఇప్పటికే రాజధాని నిర్మాణ పనులపై దృష్టి పెట్టిన అధికారులు నిర్మాణ స్థితిగతులను సీఎం చంద్రబాబుకు వివరించనున్నారు. చంద్రబాబు రాజధాని నిర్మాణ పనుల పరిశీలనకు వస్తుండటంతో అటు రైతులు ఆయనకు గ్రాండ్ welcome చెప్పేందుకు రెడీ అయ్యారు. ఉదయం 11 గంటలకు అమరావతి రాజధాని పర్యటన కోసం తన ఇంటి నుంచి బయలుదేరబోతున్నారు చంద్రబాబు. ఉద్దండరాయునిపాలెంలో ప్రధాని నరేంద్ర మోదీ రాజధానికి శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని చంద్రబాబు తొలుత పరిశీలిస్తారు. అక్కడి నుంచి Seed Access Road, All India Services అధికారులు, మంత్రులు, న్యాయమూర్తుల గృహ నిర్మాణ సముదాయాలను, ఇతర నిర్మాణాలను కూడా పరిశీలించబోతున్నారు. ఐకానిక్ భవనాల నిర్మాణం కోసం నాడు పనులు మొదలుపెట్టిన సైట్లను కూడా పరిశీలించబోతున్నారు చంద్రబాబు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతిలో నిర్మాణాలను పరిశీలించడానికి వస్తుండటంతో స్థానిక రైతులు పెద్ద ఎత్తున చంద్రబాబు కార్యక్రమానికి తరలిరానున్నారు. చంద్రబాబుకు ఘన స్వాగతం పలుకుతారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
ఝాన్సీ, ముఖ్యమంత్రి చంద్రబాబు మరి కాసేపట్లో రాజధాని పర్యటనకి బయలుదేరి వెళ్తున్నారు. ఇప్పటికే ఆయన అధికారులు పిలిపించుకొని అమరావతి రాజధానికి సంబంధించిన పలు కీలక అంశాలు కూడా చర్చించారు. ఇమీడియట్గా 5 సంవత్సరాల నుంచి ఏదైతే రాజధాని ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేశారో అమరావతి ప్రాంతాన్ని మొత్తం కూడా ఎక్కడ పనులు అక్కడ ఎక్కడ వేసిన గొంగడ అనే విధంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు రంగంలో దిగారు. ఇమీడియట్గా నారాయణకి ఆ బాధ్యతలు అప్పగించారు. గతంలో ఆ బాధ్యతలు నారాయణ నిర్వహించారు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా. మరలా ఆయన రంగంలో దిగి కార్యక్రమాలు చేపడుతున్నారు. అయితే ఇప్పుడు ప్రధానంగా ఈరోజు ముఖ్యమంత్రి ఫీల్డ్ లెవెల్లో ఆయన చూడబోతున్నారు. ముఖ్యంగా తన నివాసం పక్కనే ఉన్న ప్రజావేదికని ఆనాడు ప్రభుత్వం రాగానే కూల్చివేసింది. అక్కడ ఏవైతే అప్పటి నుంచి కూడా డెబ్రిస్ ఏవైతే ఉన్నాయో అక్కడ అదే ప్రాంతంలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో అవన్నీ కూడా మొదటగా ఆ ప్రాంతాన్ని పరిశీలిస్తారు. తన నివాసం నుంచి బయటకు వచ్చి అక్కడ ప్రజావేదిక కూల్చివేసిన డెబ్రిస్ని ఆయన పరిశీలిస్తారు. అనంతరం అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. సీడ్ యాక్సెస్ రోడ్లో రైతులు ఘన స్వాగతం పలకడానికి ఏర్పాట్లు చేశారు. అనంతరం ఏదైతే అమరావతికి శంకుస్థాపన చేశారో ప్రధాని నరేంద్ర మోడీ ఆ రోజు శంకుస్థాపన చేశారు. ఆ ప్రాంతానికి వెళ్ళి అదంతా కూడా పరిశీలిస్తారు. శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని అక్కడ కూడా మ్యూజియం ఉంది. ఆ మ్యూజియంలో కూడా దొంగలు అన్ని వస్తువులు ఎత్తుకెళ్ళిన పరిస్థితి ఉంది. అయినా కూడా గత ప్రభుత్వం పట్టించుకోలేదని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు ముఖ్యమంత్రి అది చూసిన తర్వాత ఎవరైతే ఏదైతే న్యాయమూర్తులు కావచ్చు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఉన్నతాధికారులకు సంబంధించిన నివాస గృహ సముదాయం ఉంది అక్కడ. అది దాదాపు 80% పూర్తయింది. అయినా కూడా ఇది పాడుబడిపోయిన పరిస్థితి ఉంది. 5 సంవత్సరాల నుంచి కూడా దాని వైపు కన్నెత్తిన చూసిన అధికారి లేరు, మెయింటెనెన్స్ లేదు. మొత్తం కూడా అక్కడ ఉన్న ఏవైతే మిగిలి ఉన్న ఎక్విప్మెంట్ మొత్తం కూడా దొంగలు తీసుకుపోయారు. ఐరన్ కావచ్చు, కంకర, ఇసుక తదితర మొత్తం కూడా రాజధాని ప్రాంతాల్లో తీసుకుపోయిన పరిస్థితి ఉంది. మరీ విచిత్రంగా అక్కడ ఉన్న ఏదైతే సీడీ యాక్సెస్ రోడ్డు లేదా రోడ్డును తవ్వి ఆ ఇసుకను అదేవిధంగా కంకరను కూడా తీసుకెళ్లిన పరిస్థితి, దారుణమైన పరిస్థితులు అయితే అమరావతి ప్రాంతంలో గత 5 సంవత్సరాల నుంచి జరిగాయి. ఇవన్నీ కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి వెళ్ళి ఫీల్డ్ విజిట్ చేయబోతున్నారు. అదేవిధంగా ఏవైతే ఐకానిక్ టవర్స్ నిర్మించాలని సెక్రటరియట్ కావచ్చు, కొన్ని హ్యాపీనెస్ట్ అని బాగా ఉన్నత వర్గాల కోసం ఒక అపార్ట్మెంట్లు కట్టాలని కూడా సంకల్పించారు. అవన్నీ కూడా శంకుస్థాపనలు పూర్తయ్యాయి. అవన్నీ కూడా చంద్రబాబు ఫీల్డ్ లెవెల్లో వెళ్ళి అవన్నీ కూడా చూడబోతున్నారు. ఎలా ఏ విధంగా రాజధాని ప్రాంతంలో ఉన్నాయి, అక్కడ ప్రజల మనోభావాల్ని తెలుసుకోబోతున్నారు. ఎందుకంటే చాలామంది తమకు జరుగుతున్న ఇబ్బందుల గురించి కూడా ఆ చంద్రబాబు దృష్టికి తీసుకొచ్చారు. రాజధాని ప్రాంతంలో 5 సంవత్సరాలుగా లైట్లు వేయలేని పరిస్థితి కూడా ఉంది. మొత్తం కూడా సీడ్ యాక్సెస్ రోడ్డు మొత్తం కూడా ఆ దొంగలు తిరిగే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు ముఖ్యమంత్రి కావడంతో ఇమీడియట్గా రాజధాని ప్రాంతంలో జంగిల్ క్లియరెన్స్ చేశారు. లైట్లు కూడా మొత్తం కూడా కరెంటు పట్టపగల కరెంటు కూడా ఏర్పాటు చేశారు, లైట్లు వేశారు. ఈ నేపథ్యంలో ఈ కరకట్ట ప్రాంతాన్ని కూడా పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. దీన్ని కూడా మొత్తం వాడుకలోకి తీసుకొచ్చారు, మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నారు. సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది కావచ్చు, అందరూ ఏ డిపార్ట్మెంట్ పని ఆ పని చేస్తున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు ఏదైతే రాజధానిని ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలని కంకణం కట్టుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఫీల్డ్ లెవెల్ విజిట్ అంటే ఇప్పుడు వరకు కూడా వేరే వర్గాల నుంచి వస్తున్న సమాచారాన్ని మాత్రమే చూశారు. కానీ తానే స్వయంగా వెళ్ళి అక్కడ ఏ విధంగా ఉంది, అక్కడ పరిస్థితి ఏమిటి, ఏం చేయాలి ఇంకా అని అధికారులతో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహిస్తారు. అనంతరం మీడియాతో కూడా మాట్లాడబోతున్నారు. రాజధానిపై ఒక మాస్టర్ ప్లాన్ అయితే చంద్రబాబు సిద్ధం చేసుకున్నారు. ఎందుకంటే ఈసారి ఎక్కువ ప్రచారం కల్పించకుండా దాన్ని పూర్తి చేయాలనేది చంద్రబాబు ఆలోచనగా మనకి కనిపిస్తుంది. ఇప్పటికే నారాయణతో దీనిపై చర్చిస్తూ ఉన్నారు. ఎందుకంటే కేంద్రం కూడా ఆనాడు 2500 కోట్లు ఖర్చు పెట్టింది. అవన్నీ అక్కడ నిర్మాణాలు అక్కడే ఉన్నాయి. మరలా వాటిని ఏ విధంగా ముగించాలి, ఎందుకంటే 80% పూర్తయిన బిల్డింగ్స్ని పూర్తి ఏ విధంగా చేయాలి, నిధులు కేంద్రం నుంచి ఏ విధంగా వస్తాయి, ఏ విధంగా చేయాలి అంటే ఆనాడు టెండర్స్ ఆ కంపెనీలకే ఉంటాయా, అన్నీ కూడా కొన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆనాడు కాంట్రాక్టర్లను కూడా బెదిరించి వెళ్ళిపోయేటట్టు చేసిన పరిస్థితిని కూడా ఇప్పుడు ప్రభుత్వం గుర్తు చేస్తుంది. ఈ నేపథ్యంలో అన్ని అంశాలకు సంబంధించి అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడబోతున్నారు. అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన ఆ వర్క్స్ అన్ని కూడా పూర్తి చేయాలి. ఎట్టి పరిస్థితిలో కూడా అమరావతి రాజధానిని పూర్తి చేయాలి. ఈ 5 ఏళ్ల కాలంలో ముఖ్యంగా 2 సంవత్సరాల్లోనే ఇవన్నీ పూర్తి చేసి ముఖ్యంగా రాజధాని ప్రాంతం అమరావతి ఆంధ్రప్రదేశ్కి ఒక ఐకానిక్గా ఉండబోతుంది. అనేక లేటెస్ట్ టెక్నాలజీతో మొత్తం కూడా బిల్డింగ్స్ అన్ని పూర్తి చేయాలి. ఏదైతే అన్ని బిల్డింగ్స్ కూడా ఎక్కడ పడితే అక్కడ పాడుపడిపోయిన వాటిని అన్ని కూడా ఇమీడియట్గా వాటిని వాడుకలోకి తీసుకురావాలని కూడా చంద్రబాబు భావిస్తున్నారు. ముఖ్యంగా 80% ఏవైతే ఉన్నాయో 80% పూర్తయిన బిల్డింగ్స్ని ఇమీడియట్గా 20% కూడా పూర్తి చేసి నివాస గృహ సముదాయాన్ని వాడుకలోకి తీసుకురావాలనేది చంద్రబాబు ఆలోచనగా కనిపిస్తుంది. అదేవిధంగా ఐకానిక్ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఆ టెండర్ ప్రాసెస్ ఏ విధంగా ఉంది, గతంలో ఇచ్చిన కండిషన్స్ ఏంటి, ఇప్పుడు ఏ విధంగా వారికి కాంట్రాక్టర్స్కి అప్పచెప్పాలి, ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి కూడా ధరలన్నీ కూడా పెరిగిపోయి ఉంటాయి.
Okay
ఈ నేపథ్యంలో అధికారులతో అయితే ఒక కీలకమైన అంశాలు అయితే చంద్రబాబు ముఖ్యమంత్రి మాట్లాడబోతున్నారు.
okay
ఈరోజు విలేకరుల సమావేశంలో ఆ రాజధాని పట్ల ఆ ప్రభుత్వ వైఖరిని కావచ్చు, ఏం చేయబోతున్నావో తమ ఆలోచనని ప్రజలకు తెలియజేసే అవకాశం కనిపిస్తుంది.
right, thank you Ravichand.